ఆయన్ని నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంఆర్ న్యూస్ కావలి.
దగ్గర దగ్గర ఐదు వందల ఆరు వందల కవర్ల సంచులు మా టైలర్ సోదరులందరూ కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో సంప్రదింపులు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఉచితంగా ఇస్తున్నాము, తీసుకొని వెళ్లాల్సిందిగా. మనం ఎంతో కొంత ఉపయోగపడాలా, ఈ కాలుష్యాన్ని మనం తగ్గించాలా, అందరూ అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు కావలి పట్టణంలో టైలర్స్ అందరూ కూడా వారి వంతు సాయంగా ఒక్కొక్క షాప్ నుంచి ఇరవై నుంచి ముప్పై దాకా సంచులు తయారు చేసి దగ్గర దగ్గర ఆరు వందల ఏడు వందల సంచులు ఈరోజు ఈ మార్కెట్ దగ్గర పంచడం జరుగుతుంది ఉచితంగా. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీరు పంచండి, పబ్లిక్ కూడా మీరు ఒక మెసేజ్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కావున మేము ఈ రోజు పంచడం జరుగుతా ఉంది. అలాగే మా ప్రెసిడెంట్ గారు రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా పుర ప్రజలందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే దినాన్ని పురస్కరించుకొని దర్జీ కార్మికులమైన మేము మా వంతు పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ కవర్లు వద్దు, గుడ్డ కవర్లే ముద్దు అనే విధానంతో మా యూనియన్ సభ్యుల సహాయ సహకారాలతోటి, అలాగే దర్జీ కార్మికుల సహాయ సహకారాలతోటి ఈ బ్యాగ్స్ రెడీ చేసి ఇవ్వడం జరిగింది. ఈ బ్యాగ్స్ రెడీ చేసి ఇచ్చిన ప్రతి దర్జీ కార్మికుడికి మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ చిన్న ప్రోగ్రాంకు విశేషంగా స్పందించి మా దర్జీ కార్మికులందరూ మన వంతుగా పర్యావరణాన్ని పరిరక్షించుకునే దానికి మనం కూడా చేయూతనిద్దామని మాకు ముందుగా పెద్ద అవగాహన లేకపోయినటువంటి ముందు ప్లానింగ్ లేకపోయినా అప్పటికప్పుడు అనుకొని మేము ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ముందు ప్లానింగ్ ఉంటే కొంచెం భారీగా ఏర్పాటు చేస్తుండే వాళ్ళము. అయినా మా అందరి సహకారంతో, దర్జీ కార్మికులందరి సహకారంతో ఈ చిన్న కార్యక్రమం నిర్వహిస్తున్నాము. Thank you.